హాయ్ ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఉగాది పండుగ మా ఇంట్లో ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో అయితే ఫుల్గా చూపిస్తాను. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఈ ఉగాది రోజు ఈ ఉగాది పచ్చడి లేకుండా అసలు ఉగాది అయితే కంప్లీట్ అవ్వదు. ఆరు రుచులతో సంవత్సరం అంతా అన్ని విధాలుగా మనకు కలిసి రావాలని ఈ ఉగాది పచ్చడి అయితే చేసుకుంటాం కదా. లాస్ట్ టైం వినాయక చవితికి డెకరేషన్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ యూస్ చేసే నేను ఈ రోజు అయితే డెకరేషన్ చేశాను. మీకు మొన్న చూపించ చెప్పాను కదా పట్టీలు తీసుకున్నానని, ఆ పట్టీలే వెండి ఈరోజు పెట్టాను. మా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మా మామయ్య గారే. ఆయన చేతుల మీదుగా ఈరోజు ఉగాది జరుపుకోవడం చాలా ఆనందంగా అనిపించింది. మా ఇంట్లో డెకరేషన్ అయితే ఇంత బాగా చేసుకున్నాం. ఈరోజు ఫుడ్ ఐటమ్స్ ఏమేమి చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. పండుగ వస్తే మన ఆడవాళ్ళకే కదా ఎక్కువ పని ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ కోసం ఇడ్లీ చేశాను, దోశ చేశాను, అలాగే టమాటా చట్నీ, కొంచెం పల్లీ చట్నీ కూడా చేశాను. ఎప్పుడు నాన్ వెజ్ తీసుకొస్తాం, బట్ ఈరోజు ఎందుకో నాన్ వెజ్ తీసుకురాలేదు. టిఫిన్ చేసేటప్పటికే మధ్యాహ్నం లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. వెంటనే ఇంకా ఫుడ్ అయితే స్టార్ట్ చేస్తాను. సరే పులిహోర చేద్దాం అనుకున్నాను, బట్ టైం లేదని చెప్పి బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసాను. దాంతో ఆలు కర్రీ అయితే చేశాను. సింపుల్గా మా లంచ్ అయితే అయిపోయింది. కొంచెం పాయసం కూడా చేశాను, అదైతే వీడియోలో తీయలేదు. లంచ్ అయిపోయిన తర్వాత అందరం కలిసి పాయసం అయితే తినేసాము. మీకు మొన్న చెప్పా కదా పట్టీల్ని క్లియర్గా వీడియో తీస్తానని, మొన్న తీసుకున్న పట్టీలు ఇవే, చాలా బాగున్నాయి, బాగా నచ్చాయి. వీటితో పాటు చిన్న రింగ్ అయితే తీసుకున్నాను. ఇది జస్ట్ త్రీ హండ్రెడ్కే వచ్చేసింది. సిల్వర్ రింగ్ ఇది, బాగుంది, క్యూట్గా అనిపించింది నాకు. ఇంకా ఈవినింగ్ అయితే మేము నేను, హర్ష, మా ఆయన ముగ్గురం కలిసి నర్సంపేట అయితే వెళ్ళాము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. వాళ్ళు ఇన్వైట్ చేశారు. సమ్మర్ కదా అని కాటన్ డ్రెస్ అయితే వేసుకున్నాను. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వాళ్ళ ఇంటికి వచ్చేసాము. వాళ్ళ ఇల్లు అయితే చాలా బాగుంటుంది. హోమ్ టూర్ కూడా చేశాను, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. గారెలు చేసింది, చికెన్ మటన్ కూడా కొంచెం చేశారు. అందరం కలిసి తినేసాము. అంతే వీడియో. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.